ఏమ్మా, అబ్బాయితో ఏదైనా మాట్లాడతావా?
మా అమ్మ నాన్న చూసి ఓకే చేశాక ఇంకా నేను మాట్లాడడానికి ఏముంటుంది?
ఇదేంటే ఇలా ఉన్నావు? పట్టుచీరేది, నగలేవి?
మళ్ళీ కలగన్నావా? నీకు ఇంకేం పనిలేదా?
నువ్వు పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటే నేను పడుకుని కళ్ళెందుకంటాను? అసలు ఈ జన్మకి ఈ ఇంట్లో పప్పన్నం పెట్టే యోగం ఉందో లేదో.
ఊర్లో వాళ్ళకి భోజనాలు తర్వాత పెట్టొచ్చు, ముందు నాకు టిఫిన్ పెట్టు. Good morning daddy.
Morning రా.
న్యూస్ ఏంటి?
ఏముంది, same old thing, crime here, scam there.
Lunch తీసుకో.
ఏమీ మారదురా.
దేశాన్ని తర్వాత ఉద్ధరించొచ్చు, ఇంట్లో ఉన్న కూతురు పెళ్లి చేయండి ముందు.
మొదలైంది పొద్దున.
అసలు ఆప్తేగా, నిద్రలో కూడా ఇదే గోల. Bye daddy.
Bye నాన్న.
ఎంతసేపు చేతులు ఊపుతూ ఆఫీస్కు పంపడమేనా? కాళ్ళు కడిగి అత్తారింటికి పంపేదేమైనా ఉందా?
సత్యం గారు లేదు, ఇదిగో వచ్చేస్తున్నాను, ఆన్ the way. సత్యం గారు వెయిటింగ్ అక్కడ.
భూమి సూపర్ మార్కెట్ వైపేగా వెళ్ళేది, నన్ను అక్కడ డ్రాప్ చేయమ్మా.
అవును, చేయను.
అదేంటి కారు ఖాళీగానే ఉందిగా?
కారులో ఖాళీ ఉందని దారిలో అందరిని ఎక్కించుకోవడానికి ఇదేం షేర్ ఆటో కాదు.
ఆ?
ఏంటి ఫోటో సెషన్?
ఫాలోవర్స్ కోసం ma'am. Hashtag Monday motivation.
Morning నీ మొహం చూస్తే వాళ్ళకి మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుంది?
మేడం.
అసలు నిన్ను కాదు, ఫోన్లకి ఫ్రంట్ కెమెరా కనిపెట్టిన వాడిని చెప్పుతో కొట్టాలి. వాడిని ఎలాగో కొట్టలేను కాబట్టి రేపటి నుంచి ఆఫీస్లో సెల్ ఫోన్స్ బ్యాన్ చేస్తాను.
Hi ma'am. Ma'am, మన factory cum warehouse cum office కోసం ఒక బ్యూటిఫుల్ ప్లాన్ రెడీ చేస్తాం ma'am. You will love it. Check it out. బాగుంది కదా మేడం?
బాగుంది, మీ ఇంటికి వాడుకో.
thank you.
Sorry ma'am.
ఇష్టం వచ్చినప్పుడు రావడానికి ఇది నీ హాస్టల్ కాదు, ఆఫీస్.
టెన్ మినిట్సే కదా మ్యామ్.
టెన్ మినిట్సా? హాలిడేస్ పోను మీ వర్కింగ్ డేస్ టూ ఎయిటీ. రోజుకి టెన్ మినిట్స్ లేట్ అంటే సంవత్సరానికి two thousand eight hundred minutes late, అంటే దాదాపు ఫార్టీ సెవెన్ అవర్స్. రోజుకి నైన్ వర్కింగ్ అవర్స్ అంటే రఫ్గా ఫైవ్ డేస్. సో నీ డైలీ పే ఎంతో, టోటల్ ఫైవ్ డేస్కి లాస్ ఎంతో క్యాల్కులేట్ చేసుకో.
అమ్మో, దీన్ని ఎవడు చేసుకుంటాడో గానీ.
ఎవరు చేసుకుంటాడో కానీ
పైకి అనేసానా మ్యామ్?
ఆ ఫోన్ ఇటువ్వు. ఇవ్వు. ఈ మంత్ సేల్స్ రిపోర్ట్ ఈవినింగ్ కల్లా నా టేబుల్ మీద ఉండాలి.
మ్యామ్
రిపోర్ట్ ఇచ్చి నీ ఫోన్ తీసుకెళ్ళు. అంకుల్ మార్నింగ్, రండి.
Hi, morning. Sit sit.
Please come in. So this is the project idea uncle.
Nice.
Yeah, I really like that too.
And this concept is pretty good.
Yeah.
మరి అంతలా భయపెట్టేస్తే ఎలాగమ్మా?
బాధ్యత ఎలాగో లేదు అంకుల్, భయమన్నా ఉండాలిగా.
ఎండి నన్ను చూడకుండా నన్ను కూడా తిడతావేమని నా భయం.
చాచా,
ఇంకేంటి కబుర్లు? ఏమంటున్నారు మీ అమ్మగారు?
ఎప్పట్లా నా పెళ్లి గోలే. పెళ్లి చూపులు ఇంట్లో పెడితే నేను తిడుతున్నానని ఈవిడే బయటికి వెళ్ళి వాళ్ళని కలిసి వస్తుంది.
పాపం, ఆవిడ కోసమైనా నువ్వు కొంచెం అడ్జస్ట్ అవ్వచ్చు కదా.
లైఫ్ లాంగ్ కలిసి ఉండాలంటే కనెక్ట్ అవ్వాలి కదా అంకుల్.
అసలు నీ కనెక్ట్ అయ్యేవాడు ఎన్ని సముద్రాల అవతల ఉన్నాడో ఏంటో.
హాయ్రా.
హాయ్. ప్యారిస్ నుంచి అర్జెంటుగా రమ్మన్నావు, ఏంట్రా సంగతి?
ఇండియాకి వెళ్దామని.
ఇప్పుడు అక్కడికి ఎందుకు?
చూస్తున్నావు కదరా, ఎట్టు చూస్తున్నావు నల్ల కోట్లు తెల్లగడ్డాలు. పోనీ బయటకు వచ్చి చూద్దాం అనుకుంటే ఆకాశాన్ని కప్పేసే అంత బిల్డింగ్లు, నేల కనిపించకుండా కార్లు. ఎన్ని రోజులైందిరా ఆ చెట్లు ఆ పొలాలు. బయటకు వచ్చి చూస్తే ఆ చీరలు చుడిదారులు చూసి.
అయితే ఏమంటావు ఇప్పుడు?
అవును, ఇండియాలో ఒక ప్రాజెక్ట్ టేకప్ చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కదా.
అనుకున్నాం.
వాళ్ళకి ఫోన్ చేసి మనం టేకప్ చేస్తున్నాం చెప్పు. మొనాటి నుంచి బ్రేక్ కావాలరా.
బ్రేక్ తీసుకో యంగ్ మ్యాన్.
Hi sir,
నేను ఇచ్చే బ్రేక్ తర్వాత నీ బ్రేక్ తీసుకుందో కానీ.
have seat sir.
Thank you.
డయాస్ మీద చూస్తే కాబోయే బిల్లనేలా కనిపించావు. ఇక్కడ చూస్తుంటే కాలేజీకి వెళ్ళే మా అబ్బాయిలా కనిపిస్తున్నావు. ఓకే, స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తాను.
Sure sir.
నీ బ్యాంక్ బ్యాలెన్స్ రెండు వందల కోట్లు పెరిగేలా నీకు డీల్ ఇస్తాను.
రెండు వందల కోట్ల?
ఓకే అంటే రేపే సంతకం చేద్దాం.
Thank you, but no thanks sir, I'm not interested.
Number సరిగ్గా విన్నావో లేదో, టూ హండ్రెడ్ క్రోర్స్, రెండు పక్కన తొమ్మిది సున్నాలు.
చెప్పాను కదా, not interested.
College కురాళ్ళ మాట్లాడుతున్నావు అనుకున్నాను, ఆలోచనలు కూడా అలాగే ఉన్నాయి.
డబ్బు అవసరమే సార్, డబ్బు మాత్రమే అవసరం కాదు. Nice meeting you.
రే, టూ హండ్రెడ్ క్రోర్స్ రా. అసలు ఫిగర్ వింటుంటేనే నా నోట్లో మాట రావట్లేదు. అలాంటిది అంత సింపుల్గా రిజెక్ట్ చేస్తావేంట్రా?
నువ్వు ఆ రెండు వందల కోట్ల గురించి ఆలోచించడం మానేసి ముందు ఇండియాకి రెండు టికెట్లు బుక్ చేసే పనిలో ఉండు.
ఏంటి మేడం, మొన్న చూసిన కుర్రోడు కూడా ఓకే అవ్వలేదా?
లేదురా, అబ్బాయి ఫోటో చూసి ఓకే చేశాడని ఆనందపడితే మా అమ్మాయి కనీసం వాడి ఫోటో కూడా చూడకుండానే నోనేసింది.
పోన్లే మేడం, ఆ కుర్రోడు మరీ యావరేజ్గా ఉన్నాడు.
అంతేనంటావా? ఒకసారి ఇది చూడు.
నిజం చెప్పమంటారా, మొన్న వచ్చినడే బెటర్ మేడం.
పోరా, అందరికీ వంకలు పెడతావు నువ్వు.
కాఫీ తాగుతారా?
పట్రా పో.
ఓకే.
ఏదోటి కొనకపోతే కూర్చోనివ్వరుగా. ఫోటోల కంటే బయటే బాగున్నావు అబ్బాయి. ఎవరికోసం చూస్తున్నావు? మీ వాళ్ళెవరైనా రావాలా?
అమ్మాయి ఏది?
అది రాదు బాబు.
ఓ, కాఫీ స్మెల్ పడదా?
పెళ్లి చూపుల కాన్సెప్టే నచ్చదు.
మరి నన్ను ఎందుకు పిలిచారు?
నాతో మాట్లాడు బాబు, నాకు నచ్చితే నేను దాంతో మాట్లాడతాను.
కాఫీ షాప్లో పెళ్లి చూపులు అరేంజ్ చేస్తే కొత్త ట్రెండ్ అనుకున్నా, ఓపెన్ మైండెడ్ ఫ్యామిలీ అనుకున్నా, కనీసం ఇక్కడ కూడా రాలేదంటే తనతో ఫ్యూచర్ ఎలా ఉంటుందో I can imagine.
Babu Babu.